అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారికి సెప్టెంబర్ నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన సంపూర్ణ గోచార ఫలితాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. గోచార ఫలితాలు ధనుసు రాశి వారికి సెప్టెంబర్ నెలలో మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. నెల ప్రారంభంలో మీ పనిపై దృష్టి పెట్టడం చాలా మంచిది. అలాగే అనవసరమైన గాసిప్స్కు, అధిక సంభాషణలకు దూరంగా ఉండటం ఎంతో మంచిది. ఎందుకంటే ఈ ప్రవర్తనలు సమస్యలకు దారితీసే అవకాశం ఎక్కువ. మీ వృత్తిపరమైన బాధ్యతలను నిర్లక్ష్యం చేయటం వలన మీ కెరీర్లో సవాళ్ళు అయితే ఎదుర్కొంటారు. వ్యాపారంలో ఉన్న వారికి ప్రతికూల పరిణామాలను నివారించడానికి దూకుడును తగ్గించడం మరియు మీ వ్యాపార భాగస్వాములతో సానుకూల సంబంధాలను కొనసాగించడం చాలా మంచిది. నెల ప్రారంభ రోజులలో మీ వ్యాపారంలో కొన్ని అడ్డంకులను కలిగి ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ బుధుడు మీ 9వ ఇల్లు అయిన సింహరాశిలో ప్రవేశించినప్పుడు సెప్టెంబర్ 4 నుండి ఒక మలుపు అయితే వస్తుంది మీకు. ఈ మార్పు ఈ నెలాఖరు వరకు కూడా ఉండవచ్చు. మీ వ్యాపారంలో గణనీయమైన లాభాలు అయితే తీసుకువస్తుంది. చిన్న చిన్న గొడవలు వచ్చినా ప్రేమ సంబంధాలు పురోగమిస్తాయి. మళ్ళీ మీ గొడవలు వీలైనంత వరకు తగ్గించుకోవడం చాలా మంచిది. విద్యార్థులకు అనుకూలమైన మాసంగా అయితే ఉంది. విద్య విషయక శ్రేష్టతకు అవకాశం కల్పిస్తుంది. కుటుంబ జీవితంలో హెచ్చుతగ్గులు ఉండవచ్చు. కొన్ని ప్రయాణాలు ఉంటాయి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. ఆర్థిక స్థితి రీత్యా చూస్తే ఈ నెల మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. ఆదాయం ఉంటుంది, అలాగే ఖర్చులు కూడా ఉంటాయి. కుటుంబ జీవితం గురించి క్షుణ్ణంగా తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి ఈ నెలలో మీరు కుటుంబం మరియు స్నేహితులతో కొన్ని సమస్యలు అయితే ఎదుర్కొంటారు. కానీ మీ తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుటుంబ ప్రయాణాల వల్ల ఖర్చులు ఉండవచ్చు. ఇంట్లో గెట్ టుగెదర్ పార్టీ లాంటివి కూడా జరిగే అవకాశం ఉంది. మీరు బంధువులతో మంచి సంబంధాలు అయితే కొనసాగించాలి. కుటుంబంలోని తోడబుట్టువులు ఈ నెలలో మీకు మద్దతు అయితే ఇవ్వకపోవచ్చు అని చెప్పొచ్చు. ఇంకా వృత్తి ఉద్యోగ విషయానికి వస్తే ధనుసు రాశి వారికి కెరీర్ పరంగా ఈ నెల ఉద్యోగాల్లో గణనీయమైన పురోగతి అయితే ఉంటుంది. మీ నైపుణ్యాలు మరియు సామర్థ్యాల గొప్ప ప్రదర్శనతో మీరు మీ కెరియర్ పెద్ద అడుగు వేస్తారు, ముందుకు వేస్తారని చెప్పొచ్చు. ఈ నెలలో మీరు మీ సహోద్యోగులతో సామరస్యంగా పనిచేస్తారు. మీ దశమ స్థానంలో కేతువుతో కలిసి బలహీనమైన రాశిలో శుక్రుడు ఉండటం వలన మీ కెరియర్లో కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి. సెప్టెంబర్ 2, 4 వారాల్లో మీరు కొన్ని కష్టమైన పనులు పూర్తి చేయగలరని సూచనలు కూడా ఉన్నాయి. అయితే మొదటి 3 వారాల్లో సవాళ్ళు కూడా ఉంటాయి మీకు. విదేశీ కంపెనీలతో కలిసి పనిచేసే అవకాశం మీకు లభిస్తుంది. సెప్టెంబర్ చాలా ఆలస్యం మరియు ఇబ్బందుల తర్వాత విజయాన్ని అయితే అందిస్తుంది. కాబట్టి మీరు మీ లక్ష్యాలను చేరుకునేందుకు మీకు అన్ని కార్యకలాపాలను అంకిత భావంతో కొనసాగించండి. ఏ పని చేసినా కానీ కష్టపడి పని చేయండి. కష్టానికి అంకిత భావానికి తగిన ప్రతిఫలాన్ని అయితే పొందొచ్చు ఇప్పుడు. అంతేకాకుండా కెరియర్లో స్థిరపడేందుకు త్వరపడే ప్రభుత్వ ఉద్యోగాలు పొందటానికి కూడా అనుకూలమైంది ఈ మాసం. కొత్త ప్రదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది మీ కెరియర్ కష్టాలను తగ్గించి అభివృద్ధిని అయితే అందిస్తుంది.
ఇంకా వ్యాపారం విషయానికి వస్తే ధనుసు రాశి వారి సెప్టెంబర్ నెలలో వ్యాపార పరంగా పరిశీలిస్తే సెప్టెంబర్ 18 వరకు కొత్త వ్యాపారం దూరంగా ఉండండి, చాలా మంచిది. ఈ నెల 16 తర్వాత మీరు ఉన్నత శ్రేణి సంస్థలో పెద్ద డీల్ అయితే చేసుకొని విజయం సాధిస్తారు. వ్యాపారంలో ప్రతికూల పరిణామాలు నివారించడానికి దూకుడును తగ్గించడం మరియు వ్యాపార భాగస్వాములతో సానుకూల సంబంధాలను కొనసాగించడం చాలా మంచిది. నెల ప్రారంభ రోజుల్లో మీ వ్యాపారంలో కొన్ని అడ్డంకులను కలిగి ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ బుధుడు మీ 9వ ఇల్లు అయిన సింహరాశిలో ప్రవేశించినప్పుడు సెప్టెంబర్ 4 నుంచి ఒక మలుపు అయితే వస్తుంది మీకు. ఈ మార్పు ఈ నెలాఖరు వరకు ఉంటుంది. మీ వ్యాపారంలో గణనీయమైన లాభాలను తీసుకువస్తుంది. కాబట్టి పతనాలు మరియు నష్టాలను నివారించడానికి సహనంతో మీ సాధారణ కార్యకలాపాలు నిర్వహించండి. వ్యక్తిగత నిర్ణయాలను కూడా నివారించండి. పెద్ద ఇబ్బందులు నివారించడానికి మీ భాగస్వామితో స్నేహంగా మద్దతుగా పలకండి, మద్దతుగా ప్రవర్తించండి. ఆర్థిక స్థితి గురించి అలా తెలుసుకుందాము. ధనుసు రాశి వారికి సెప్టెంబర్ నెల ఆర్థిక స్థితి మిశ్రమ ఫలితాలండి. మీ ఆదాయం మరియు ఖర్చులు రెండు పెరిగే అవకాశం కూడా ఉంది. ఆరో ఇంట్లో ఉన్న బృహస్పతి మీ ఖర్చులను నిరంతరం పెరిగేట్లు చేస్తాడు. అదనపు ఖర్చులు అవసరమయ్యే పరిస్థితులను మీరు ఎదుర్కొంటారు. ఇంకా శని మూడవ ఇంట్లో తిరోగమన స్థానంలో 12వ ఇంటిని చూస్తూ ఉండటం వలన అధిక ఖర్చులు దారితీస్తుంది. ముఖ్యంగా ఒకరి ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. మీ తోడ పుట్టిన వాళ్ళు సహాయం చేయడానికి అదనపు ఆర్థిక వనరులను కేటాయించడం అవసరం వస్తుంది. అయితే సెప్టెంబర్ 18 నుండి ప్రారంభమయ్యే నెల చివరి భాగంలో 11వ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు 11వ ఇంట్లో ఉంటాడు. క్రమంగా మీ ఆర్థిక అవసరాలు కూడా మెరుగుపడతాయి. అంతేకాకుండా సెప్టెంబర్ 23 నుంచి బుధుడు 10వ ఇంటికి వెళ్తాడు. అయితే సూర్యుడు సెప్టెంబర్ 16 వరకు సింహంలో 9వ ఇంట్లో ఉంటాడు. ఈ గ్రహస్థితులన్నీ మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేయడానికి మరియు మీ సమస్యలు తగ్గించడానికి సహాయపడతాయి. మీరు స్టాక్ మార్కెట్లో గణనీయమైన పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే పెట్టే ముందు జాగ్రత్త వహించడం మరియు ఏ ఎంపికకు జాగ్రత్తగా పరిశీలించి ఎంపిక చేసుకొని స్టాక్ మార్కెట్లో పెట్టండి. ఆరోగ్యం గురించి తీసుకుంటే మీ రాశికి అధిపతి అయిన బృహస్పతి నెల మొత్తం ఆరోగ్య సమస్యలకు సంబంధించిన ఆరో ఇంట్లో ఉంటాడు. కాబట్టి మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. మీ శ్రేయస్సును కాపాడుకోవటానికి కొవ్వు పదార్థాలను అధికంగా తీసుకోవడం తగ్గించండి. లేదంటే కొలెస్ట్రాల్ పెరగటం, బరువు పెరగటం లేదా జీర్ణక్రియ సమస్యలు వస్తాయి మీకు. తిరోగమన శని మీ ఐదవ ఇంటిపై తన ప్రభావాన్ని చూపుతాడు. నెల ప్రారంభంలో బృహస్పతి ఆరో ఇంట్లో, కుజుడు ఏడవ ఇంట్లో మరియు బుధుడు ఎనిమిదవ ఇంట్లో ఉంటారు. ఈ కలయిక మొదట్లో శారీరక రుగ్మతలను మరియు తీవ్రతరం చేస్తుంది. అయితే నెల పెరుగుతున్న కొద్దీ మెరుగుదల కూడా ఉంటుంది. అయినప్పటికీ మీ రాజ్యాధిపతి స్థితి కారణంగా అనారోగ్యం వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి మితిమీరిన మత్తు పదార్థాల వినియోగానికి దూరంగా ఉండటం చాలా తెలివైన పని.
భోజనం చేసేటప్పుడు ఆచి చూసి తినండి. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధానికి వస్తే మీ ప్రేమికుడి మధ్య కొంత ఉద్రిక్తత అయితే ఉంటుంది. మీరు సహోద్యోగులతో లేదా స్నేహితులతో కూడా ప్రేమలో పడవచ్చు. కానీ ఈ సమయంలో ప్రపోజ్ చేయకుండా ఉండండి. ధనుసు రాశిలో జన్మించిన వారికి మునుపటి వాదనలు ముగించి కుటుంబ సభ్యుల మధ్య బలమైన ఐక్యత నెలకొల్పడానికి ఇది మంచి సమయం. కుటుంబంలో గత విభేదాలను పరిష్కరించడానికి బలమైన ప్రయత్నాలు అయితే ఉంటాయి. వ్యక్తిగత సంబంధాల్లో 2వ మరియు 4వ వారాలు మరింత లాభదాయకంగా ఉంటాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే స్నేహితులు మరియు కొత్త అలవాట్ల కారణంగా తక్కువ విద్యలో ఉన్న విద్యార్థుల దృష్టి మరల్చవచ్చు. అంతేకాకుండా ఈ కాలం వాళ్ళు కొత్త వ్యక్తులను కలిసే అవకాశం కూడా ఉంది. ఇది వారి జీవిత మార్గాలను మార్చగలదు. విద్యలో పతనానికి దారితీసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతికూలతలను నివారించడానికి మీ కార్యాలయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఉన్నత విద్యలో ఉన్న విద్యార్థులు తమ సంస్థ ద్వారా వారి అభివృద్ధికి దూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. వారి విద్యా అభివృద్ధికి తోడ్పడే స్కాలర్షిప్లు పొందడానికి ఉపాధ్యాయులు మరియు మేనేజ్మెంట్ నుండి మీకు మద్దతు అయితే వస్తుంది. ధనుసు రాశి వారు పాటించవలసిన పరిహారాలు: బృహస్పతి మంత్రాన్ని ప్రతిరోజు పఠించండి. గురువారాల్లో అరటి చెట్టుకు లేదా రావి చెట్టుకు నీళ్లు పోయండి. ప్రతిరోజు శ్రీ మహావిష్ణువు, మహాలక్ష్మీదేవిని పూజించడం ద్వారా మీకు మంచి ప్రయోజనం ఉంటుంది. అలాగే వీలైతే గురువారం నాడు ఒక పేద విద్యార్థికి స్టడీ మెటీరియల్స్ లాంటివి అందించండి. వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.